నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మన ఒంగోలు పట్టణంలో లాయర్పేట సన్నిధి యందు చిట్టి ఆంజనేయ స్వామి సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడు ఆంజనేయుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, శ్రీరామచంద్రమూర్తికి దాసుడు ఎలా ఉండాలి నిరూపించినటువంటి వాడు మహానుభావుడు ఆంజనేయుడు. ఆ స్వామివారి సన్నిధి యందు ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణమును మనం చెప్పుకోబోతున్నాం. ఈ పంచాంగ శ్రవణమునకు ముందు మనం ఆంజనేయ స్వామి వారి సన్నిధి యందు చెప్పుకుంటున్నాం కాబట్టి రెండు నిమిషాలు సుందరకాండ పారాయణం చేసి బిగించేస్తాను నేను.
బాబు అబ్బాయి, ఈ కుర్చీలు కూడా అక్కడే ఉంది. ఈ కుర్చీలు కూడా అక్కడే.
యవ్వాని పాదాల మువ్వలై రవలించు బ్రహ్మాండ గోళాల ప్రగతి నియతి, యవ్వాని గణకుక్షి ఇహపర విద్యలకు అక్షరాన్నవమైన అమృత కలసి, యవ్వాని శుభముఖంబు కృతి సర్వ పర్వమై భారత భారతీ భాగ్యమయ్యే, యవ్వాని దంతంబు ఏకార్ణ మంత్రమై ఓంకార రూపమై ఉర్వి నిండే, అతడు కవులకు కవి అయిన అమృతమూర్తి, ప్రథమ పూజల నందడి ప్రతిత కీర్తి, విఘ్ననాయకుడు అతడు నిర్విఘ్న రీతి, జగతి ప్రోచుట సకల వాంఛా ప్రదాత.
అమ్మా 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 అవును.
వినాయకుడు పుట్టిన వెంటనే మన భరతమాత చలించిపోయిందిట. దరిద్రంగా ఉన్న ప్రతి ఇల్లు కూడా భాగ్యం అయిపోయిందిట. గణేశుడు పుట్టంగానే, వినాయకుడు పుట్టంగానే ప్రతి ఇల్లు కూడా సిరి సంపదలతో నిండిపోయిందిట. ఎక్కడ చూసినా కూడా ధనరాశులు ధాన్యరాశులేట ఆ మహానుభావుడు పుట్టిన వెంటనే.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖ వందే వాల్మీకి కోకిలం. రాజు అంటే ఎవ ఎట్లా ఉండాలో నిరూపించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రమూర్తి. అది త్రేతాయుగంలో రాజుగా ఉండవలసినటువంటి నీతులు ధర్మము ఏమిటి చూపించినటువంటి వాడు ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తి ఒక్కడే. ధర్మము అంటే రాముడు, ధర్మస్వరూపం రాముడు. ఏది చెప్తే అది ధర్మం, ఎట్లా నడిస్తే అది ధర్మం. అది శ్రీరామచంద్రుడు మనకు ఆయన చేసి మీరు నడవండిరా అని చూపించాడు మనకి.
అలాగే కాశీలో, కాశీ శివక్షేత్రం అనుకుంటాం మనం, కానీ అక్కడ రామనామ తారక మంత్రం ఎప్పుడు కూడా సాక్షాత్ పరమశివుడే ఉపదేశిస్తుంటాడట. అటువంటి అంటే భేదం మనం చూపుతున్నాం, భేదం చూపకూడదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సంఘటితంగా అందరూ కూడా ఉండి మనం భగవంతుడి యొక్క కార్యక్రమాన్ని, మనమంతా కూడా సనాతనమైనటువంటి ధర్మాన్ని స్థాపించాల్సినటువంటి విషయం అందరూ కూడా చేయాల్సినటువంటి విషయం. అందువల్ల అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగాకని ఈ యొక్క ఈ విశ్వావసునామ సంవత్సరం ఆయురారోగ్యాలు కలిగి, సుఖ సంపదలు కలిగి, శాంతి సౌభాగ్యాలతోటి, పాడి పంటలతోటి ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుగాకని ప్రార్థిస్తున్నాం. రేపు ఆరో తేదీ రామచంద్ర భగవానుడు ఆవిర్భవించినటువంటి రోజు. ఇదంతా వసంత నవరాత్రులు అంటారు, తొమ్మిది రోజులు చాలా వైభవమైనటువంటి ఈ యొక్క రోజులు ఇవి. కాబట్టి ఈ రోజులన్నీ కూడా అందరూ భగవన్నామాన్ని స్మరిస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు అవుతారని ప్రార్థిస్తూ వారికి చాలా చక్కగా ఇప్పటిదాకా ఓపికగా ఇంతసేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిన్న నిన్నటిదాకా కూడా మేము ఈ కార్యక్రమాన్ని అనుకోలేదు. రాత్రి వారితోటి అనటం, వెంటనే వారు సమ్మతించి చేయటం, ఎన్నో ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు, ధార్మిక ఉపన్యాసాలు చేస్తుంటారు. ముఖ్యంగా శ్రీగిరి పౌర్ణమి నాడు శ్రీగిరి చుట్టూ పరిక్రమ జరుగుతుంటుంది, పరి ప్రదక్షిణ, ఆ కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఇలాంటి వారి యొక్క అవసరం మన సమాజానికి కావాలి. కాబట్టి వారికి యథాఉచితంగా భగవంతుని యొక్క ఇక్కడ మా రాధా గోవింద ఆశ్రమం స్వామివారి యొక్క మన సప్తాహం జరిగినటువంటి చిత్రపటం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం,
చిట్టి ఆంజనేయ స్వామి వారి సన్నిధి యందు నాకు ఈ అవకాశము సాక్షాత్తు రామచంద్రమూర్తే హనుమంతుడి ద్వారా మన అర్చక స్వామి హృదయంలో జొరబడి నా తోటి అన్నాడు, మీరు చెప్పాలండి అని. తప్పనిసరిగా చెప్తాను. ఇది రామచంద్రమూర్తి ఇచ్చిన అనుజ్ఞ అనుకుని నేను ఈ రోజున ఈ నూతన సంవత్సర పంచాంగ శ్రవణాన్ని చెప్పటం చాలా అదృష్టకరంగా నేను భావిస్తూ, ఇలాంటి ధార్మిక ఉపన్యాసాలు, ఈ పంచాంగ శ్రవణమే కాదు, ఈ ధార్మిక ఉపన్యాసాలు కూడా ఇక్కడ ఎన్నో ఎన్నెన్నో జరగాలని మన అర్చక స్వామిని నేను కావాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా నేను సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం. స్వస్తి ప్రజాబ్ద పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్య సుఖమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సర్వే భక్తాః సర్వే భాగవతాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. చూడండి, ఎంత సనాతన ధర్మం ఎంత గొప్పదంటే మన దేవాలయాలు కానీ మనం కానీ ఎవరిని కూడా ఏ ఇతర మతాన్ని, ఇతర సాంప్రదాయాన్ని, ఇతర దేవుళ్ళని ఎక్కడ కూడా కించపరిచినట్టు కానీ, మాట్లాడినట్టు కానీ, తోలనాడినట్టు కానీ ఏ పురాణ పండితులు కానీ ఎక్కడ కూడా ఉండదు. కానీ ఉదయం లేస్తే మనం వింటుంటాం, చేస్తుంటాం, మీ రామాయణం ఇట్లా, మీ భారతం ఇట్లా, మీ భాగవతం ఇట్లా, మీ కృష్ణుడు అట్లా, మీ రాముడు ఇట్లా. ఇది మన దేశంలో చూడండి ఎంత గడ్డు పరిస్థితులు అంటే ఇవి. మన దేశంలో ఉండి మన దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, మన దేశంలో ఉన్న పురాణాల్ని, మన దేశంలో ఉన్నటువంటి వాటిని కించపరుస్తున్నారంటే ఎంతటి ఇదైన పరిస్థితి చూడండి, కలియుగ ప్రభావం కాకపోతే. కాబట్టి మన ధర్మమే మనకి యతో ధర్మస్తతో జయ అని మన ధర్మమే మనల్ని కాపాడుతుంది. భగవంతుడే రక్ష. జై శ్రీరామ్.
అంటే ప్రముఖులు మన పొన్నూరి శ్రీనివాసరావు గారు వచ్చారు, చాలా సంతోషదాయకం. విశ్వావసు, విశ్వ విశ్వం అంటే విశ్వం మొత్తానికి కూడా, వసు అంటే ధనాన్ని కల్పించే సంవత్సరము విశ్వావసు సంవత్సరము. అందుకని దీనిని విశ్వావసునామ సంవత్సరము అన్నారు.
ఈ సంవత్సరంలో మనకి ప్రధానంగా ఏమిటి ఏం చెప్పారయ్యా అంటే, ఈ రోజున మనం ఫస్ట్ బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చేయవలసిన విధి ఏమిటయ్యా అంటే, మొట్టమొదట దేవాలయ సన్నిధికి రావాలి. దేవాలయ సన్నిధికి వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకొని మీకు శక్తి ఉంటే అష్టోత్తరము సహస్రనామాలు చేయించుకొని మీ కాలకృత్యాలకి మీరు వెళ్ళవచ్చు. తర్వాత ఈరోజు చేయవలసినటువంటి విధి విధానం అది అయిపోతుంది. నువ్వు మొట్టమొదట దేవాలయ సన్నిధికి వచ్చావు అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా దేవాలయానికి వస్తూనే ఉంటావు.